ఇప్పుడు చెప్పు, ఏదన్నా మనం కోల్పోయేది ఉందా ప్రభులో? ఏదన్నా కోల్పోయేది? ఆఖరి నీ ప్రాణంతో సహా తిరిగి నీకు ఇవ్వబడిద్ది. ప్రభువులో నువ్వు కోల్పోయేది ఏదో ఒకటి చెప్పు నాకు. అవమానం పొందావా? శాశ్వత ఘనత వచ్చింది నీకు. ఇక్కడ నలుగురు ముందు, మనుషుల ముందు అవమానం పొందావేమో, ఈరోజు నాలుగు దెబ్బలు తిన్నావేమో నలుగురు ముందు, కానీ రేపు అక్షయమైన ఘనత వచ్చింది నీకు. అక్కడ కోట్లాది మంది దూతల ముందు, కోట్లాది మంది మానవుల ముందు ప్రభువే నిన్ను గురించి ఏం చెబుతాడో తెలుసా? నా కుమార్తెయా, నా కుమార్తె, పిచ్చిదయా నేనంటే పిచ్చి దీనికి తిక్కలది, పిచ్చిదా ఇట్రా అని దగ్గర తీసుకొని నా కోసం దెబ్బలు తిందయా నా పిచ్చి కూతురు అంటాడు. నా కోసం తన్నులు తిందయా నా పిచ్చి కూతురు, నా కోసం పొద్దస్తమానం నా కలవరింతే ఈ పిచ్చిదానికి అంటాడు. సహోదరుడా, నిన్ను చూపించి ఈ పిచ్చోడికి ఎప్పుడు నేనే, ఎన్ని నష్టాలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా ఒక మాట నన్ను సణగల అడుగుతాడు, నా మీద కోపం రాలేదా నీకు? అన్ని బాధల్లో నెట్టాను కదా, అన్ని సమస్యలు అనుమతించాను కదా, అన్ని అవమానాల్లో తోశాను కదా, నీకేం అనిపించలేదా? ఎందుకయ్యా అవమానానికి అప్పగించిన నువ్వే ఘనతకు అప్పగించినా, దుఃఖం ఇచ్చినా నువ్వే సంతోషం ఇచ్చినా. స్తోత్రం, హల్లెలూయా. చెప్పు నాన్న, గట్టిగా చెప్పు. నేనెందుకు అట్ట ఫీల్ అయ్యాను ప్రభా? నేను ఫీల్ అవ్వను కాలేదు, అదే సంతోషం అని కోట్ల మంది ముందు, కోట్లాది దూతలు మనుషుల ముందు ఆయన నీ తలనెత్తుతాడు, నిన్ను ఘనపరుస్తాడు, నీ విశ్వాసాన్ని ఘనపరిచి మాట్లాడతాడు నా యేసయ్య. దీన్ని బట్టి మీకేమర్థమవుతుందండి? ప్రభులో ఉన్న మనం ఏది పోగొట్టుకోము, ఏది కోల్పోము. ఇంకేమైనా డౌట్ ఉంటే చెప్పండి, ఫలానాది పోగొట్టుకున్నాను అన్నా అని. ఏం పోగొట్టుకోగలవు? నీ ప్రాణమే తిరిగి నీకు ఇవ్వబడిద్దే, నీ వారి ప్రాణం కూడా నీకు ఇవ్వబడిద్దే, నీ అవమానాలు ఘనతలుగా మార్చబడతాయే. నా ఘనత పోగొట్టుకున్నానన్నా అంటే రెట్టింపు ఘనత నీకు అక్కడ ఉంది కదా, ఇక్కడ ఉంది, అక్కడ కూడా ఉంది. దేవునికి స్తోత్రం. ప్రియులారా, చాలా అవమానకరమైన మాటలు తిన్నాను నేను. ఆ మాటలను బట్టి ఏడ్చుకున్నాను ఒక దినాన. నా ప్రభు నన్ను దగ్గరగా తీసుకున్నాడు, గుండెగా హత్తుకున్నాడు. బాధపడకరా, అవసరాన్ని బట్టి కొన్ని అవమానాలు అంతే, వాటిని నేను ఘనతగా మారుస్తాగా. నా మీద విశ్వాసం ఉందా? వదిలేసే, వాటిని గురించి నువ్వు ఆలోచించవాకు, వదిలేసే. ధైర్యపరిచి వెన్ను తట్టి ముందుకు నడిపించాడు. నా కష్టకాలంలో నేనున్న దీనస్థితిలో నా స్నేహితులు నన్ను చూసి మొహం తిప్పుకొని వెళ్ళారు.
బాధపడ్డాను. దేవుని వైపు చూశాను. Don't worry అన్నాడు. ఈరోజు ఆనోళ్లే నన్ను చూసి మొహం తిప్పుకున్న నా ఫ్రెండ్స్లో కొంతమంది, మీ shalem Raj ఎవరో కాదు నా ఫ్రెండేనా అని వాడు చెప్పుకునేటట్టు నా దేవుడు చేశాడు. ఇక్కడే చేశాడు, భూమి మీదే చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఘనత పోగొట్టుకున్నానంటే ఘనతకి రెట్టింపు ఘనతనిచ్చేవాడు. నేను పైసలు పోగొట్టుకున్నా ప్రభు అంటే రెట్టింపుగా పట్టసఖ్యముగానంత సమృద్ధినిచ్చే దేవుడు నా దేవుడు. చెప్పు, నువ్వేం కోల్పోయావు? చెప్తా నేను దాని సమాధానం. ఏది మిస్ కాదు. నీ త్యాగాలన్నీ మేఘాలలోన మెరుపుంచినావు, త్యాగాలయందే మా అనురాగాలుంచినావు. మేఘాలలోన మెరుపుంచినావు, మేఘాలలోన మెరుపుంచినావు, త్యాగాలయందే మా అనురాగాలుంచినావు, త్యాగాలయందే మా అనురాగాలుంచినావు. సాగలేని జీవిత సమరములో, సాగలేని జీవిత సమరములో వేగమే దూతనంపి పావుగా నిలిపావు. చాలునయ్య నీ కృప నా జీవితానికి, చాలునయ్య నీ కృప నా జీవితానికి. సాగిపోదు యేసయ్యా సాగరాలే ఎదురైనా, సాగిపోదు యేసయ్యా సాగరాలే ఎదురైనా, చాలునయ్య నీ కృప నా జీవితానికి. Praise the Lord.